ఓటు ప్రజాస్వామ్యంలో ప్రతి వయోజనుడి బాధ్యత. అందుకే ఉపాధి కోసం ఎక్కడెక్కడికో వెళ్లినా ఓటేసే సమయానికి మాత్రం చాలా మంది జన్మభూమికి చేరుకుంటున్నారు. రాజ్యాంగం కల్పించిన హక్కు వినియోగించుకుని జన్మభూమి రుణం తీర్చుకోవడానికి ప్రయాణమవుతున్నారు. కృష్ణా జిల్లాలోని ఓ గ్రామం ఓట్ల పండుగకు వలస వెళ్లిన వారందరినీ రప్పిస్తూ ఆదర్శంగా నిలుస్తోంది. దేశాభివృద్ధిలో ప్రతి పౌరుడిని భాగస్వామ్యం చేసేది ఓటు. ఈ ప్రాముఖ్యతను గుర్తించారు కృష్ణా జిల్లా కైకలూరు నియోజకవర్గంలోని మొఖాస కలవపూడి గ్రామ ప్రజలు. ఐదేళ్లకోసారి వచ్చే ఓట్ల పండుగలో ప్రతి ఒక్కరూ విధిగా ఓటు హక్కు వినియోగించుకుంటూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. గ్రామంలో ఉన్నవాళ్లను మాత్రమే కాదు, విద్య, ఉపాధి, వ్యాపార, ఇతర పనుల నిమిత్తం వివిధ ప్రాంతాల్లో ఉంటున్న తమ వాళ్లందర్నీ ఒక్కటి చేస్తోంది ఓట్ల పండుగ. అందుకోసం ఆ ఊరి పెద్దలు, తల్లిదండ్రులు చొరవ తీసుకుంటున్నారు. భావితరాలకు బంగారు భవిత అందించేందుకు ఎక్కడ ఉన్నా ఓటు హక్కు వినియోగించుకోవాలంటూ పిలుపునిస్తున్నారు.
ఈ మా గ్రామంలో ఉన్న యువత చాలామంది బయట సమీప పట్టణాలు కానీ నగరాలకు కానీ ఉద్యోగార్థం లేకపోతే వ్యాపారార్థం వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఓటు వేయడానికి రేపు పదకొండవ తారీఖున అందరినీ రమ్మనమని చెప్పేసి మేము క్యాంపెయిన్ చేస్తున్నాం, పిలుస్తున్నాం. అందరూ కూడా వస్తామని చెప్తున్నారు. డెఫినెట్గా ఓటు అనేది మన హక్కు, సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకోవాల్సిన అవసరం ఇవాళ పరిస్థితుల్లో అందరి మీద ఉందని చెప్పేసి మేము అందరికీ చెప్తున్నాం. అందరూ కూడా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు.
పౌరులు ప్రథమ కర్తవ్యం ఓటండి. ఓటే ఏ మలుపు తిప్పినా ఓటే ఈ ప్ర ఈ పరిపాలనా విధానంలో. అందుకోసం మా మా పిల్లలు ఉద్యోగరీత్యా, మా చుట్టాలు వ్యాపార రీత్యా హైదరాబాదు, విశాఖపట్నం అలా చుట్టుపక్కల ఉన్నారండి. ఆ ఓటు టయానికి ఎన్ని అవస్థలు పడైనా ఇక్కడికి వచ్చి ఓటు చేస్తానికి ఉత్సాహంగా ఉన్నారు. ఇప్పటికే ప్రిపేర్ అయ్యి ఉన్నారు, టికెట్లు అవి బుక్ చేసుకుని.
కైకలూరు, కలిదిండి మండలాలకు చెందిన వేలాది మంది హైదరాబాద్, విశాఖపట్నం, చెన్నై, బెంగళూరు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లారు. చాలా మందికి సొంత ఊళ్లలోనే ఓటు హక్కు ఉంది. వారంతా గ్రామాలకు వచ్చి తీరుతారంటున్నారు స్థానిక ప్రజలు. ఇప్పటికే ప్రయాణ ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకున్నారని చెబుతున్నారు. కొందరు ఇప్పటికే స్వగ్రామాలకు వచ్చారు.
As a responsibility person they have to come over here sir. నేను యాజ్ అ చెప్తున్నా, మనం ఊరిని మనం బాగు చేయాలి, మన రాష్ట్రాన్ని మనం బాగు చేయాలన్న మన మంచి నాయకుడు ఉన్నాడు. సో ఆయనకి ఇంకా సపోర్ట్ ఇచ్చటం వలన ఆయనకి ఇంకా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. మనలాంటి బాధ్యతగా మనం మన ఓటుని మనం వినియోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
చాలా చూశానండి డెవలప్మెంట్, అందుకే నేను ఓటేయడానికే వచ్చానండి. తప్పకుండా అందరూ యూటిలైజ్ చేసుకోవాలండి, ఓటేయడానికి తప్పకుండా రావాలి, మంచి సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకోవాలి.
గతంతో పోలిస్తే ఈ ఐదేళ్లలో గ్రామాలు చాలా వరకు అభివృద్ధి చెందాయంటున్నారు కైకలూరు నియోజకవర్గ ప్రజలు. రైతులకు నీటి కష్టాలు తీరాయంటున్నారు. ఈసారి కూడా సమర్థమైన నాయకుణ్ణే ఎన్నుకుంటామని ప్రజలు చెబుతున్నారు.
తల్లిదండ్రులు పిల్లల్ని రమ్మని ఎందుకు అడుగుతారంటే ఇక్కడ నాయకులు మనోళ్ళు ఉన్నారు రావాలి కాబట్టి రమ్మంటారు. ఇప్పుడు విలేజ్ ప్రెసిడెంట్ ఎలక్షన్ అయినా కూడా అదే ఉంటారండి. ఎందుకంటే మన వాళ్ళు ఉంటే బాగుంటుంది అన్నప్పుడు మనం చేయటం, వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం రమ్మంటాం. కంపల్సరీగా వచ్చి ఓటు ఎక్కువ వినియోగించుకోవాలని కోరుతున్నాను. పండగలకు వస్తున్నారు ఎలాగో, అలాగే ఇది కూడా అదొక పండగ అనుకుని ఓటుగా ఉపయోగించుకుంటే రావాలి.
మా తమ్ముడు, మా చెల్లి వైజాగ్ గీతం యూనివర్సిటీలో ఉంటారండి. వాళ్ళు ఎడ్యుకేటెడ్ పీపుల్సే కాబట్టి ఎడ్యుకేటెడే కాబట్టి వాళ్ళు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి కంపల్సరీ రా వస్తామని చెప్పి వాళ్ళే అన్నారు. ఎందువల్ల ఏంటంటే మన నాయకులు మనం గెలిపించుకుంటే బాగుంటుంది, ఏరియా డెవలప్ అవుతుంది, మనకు నచ్చిన వాళ్ళకి వేసుకుంటే.
జన్మస్థలం అభివృద్ధి కోసం ఒకరోజు కేటాయించలేకపోతే ఎలా అనేది ఈ ప్రాంత ప్రజల అభిప్రాయంగా తెలుస్తోంది. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని వీరు కోరుతున్నారు. మరిన్ని విభిన్న అంశాలతో మరో ఇదే సంగతిలో మళ్లీ కలుసుకుందాం. నమస్కారం.